Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరొక రెండు శుభార్తలు అయితే తీసుకొచ్చారండి ఏపీ cm revanth reddy గారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ రుణాలను అయితే ఇవ్వబోతున్నారు. ఈ సున్నా వడ్డీ రుణాలతో పాటు మనకు ఇందిరమ్మ ఇల్లు అనే పథకం ద్వారా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల రూపాయలు మూడు వేల ఐదు వందల మందికి చొప్పున మనకు ఐదు లక్షల రూపాయలు, కొంతమందికి ఆరు లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. వీరికి మాత్రం ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఇందిరమ్మ ఇల్లు పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి, ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, లైక్ చేసేయండి. మీరు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే షేర్ అనే బటన్ ఉంటుంది, షేర్ బటన్ పైన కూడా నొక్కి షేర్ చేసేయండి వీడియోని. ఇంకా మీరు ఎవరైనా సరే వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ను దయచేసి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు అయితే చూసేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నాయండి రెండు ప్రభుత్వాలు కూడా. ఇప్పుడు మన తెలంగాణలో చూసుకుంటే కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడింది. ఇక ఆంధ్రాలో అయితే మనకి ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు ఊహించని శుభార్తలను అయితే తీసుకొచ్చారండి. ఆల్రెడీ ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఈ నేపథ్యంలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ముందుగా డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ cm revanth reddy గారు ఊహించని అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా గతంలో ఏ విధంగా అంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ విధంగా సున్నా వడ్డీ రుణాలు ఇచ్చారో రుణాలు వారందరికీ కూడా మనకు ఈరోజు అయితే మనకు సున్నా వడ్డీ రుణాలను అయితే ఇవ్వబోతున్నారండి. అంటే ఒక్క రూపాయి కూడా వడ్డీ అనేది లేకుండా వారికి అప్పులు అప్పు అనేది ఇవ్వబోతున్నారు. అంటే లక్ష కానీ రెండు లక్షలు ఇలా సంఘానికి ఒక్కొక్క సభ్యురాలికి ఈ విధంగా అయితే ఇవ్వబోతున్నారండి. ఇక తిరిగి మళ్ళీ కూడా బ్యాంకులకు మీరు సక్రమంగా వడ్డీ అసలు అనేది చెల్లించుకోవాల్సి ఉంటుంది. మీకు వడ్డీ లేని రుణాలను అయితే ఇవ్వబోతున్నారండి. ఈ విధంగా తెలంగాణ cm revanth reddy గారు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు cm revanth reddy గారు మనకు ఇళ్ల నిర్మాణానికి ఇందిరమ్మ ఇల్లు అనే పథకం ద్వారా ఇంటి నిర్మాణానికి దాదాపు కొంతమందికి ఐదు లక్షల రూపాయలు, కొంతమందికి ఆరు లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఇక ఐదు లక్షల రూపాయలు ఎవరికి ఇస్తున్నారనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారంటే సామాన్యులు, మిగిలిన కులాలకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ఐదు లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. అంటే సొంత స్థలం అనేది ఖచ్చితంగా ఉండాలి, Aadhaar card, ration card, bank ఖాతా కలిగి ఉండాలి, ఖచ్చితంగా నాలుగు వందల చదరపు గజాల్లో ఇల్లు అనేది నిర్మించుకోవాలి. ఇలా ఎవరైతే నిర్మించుకుంటారో వారికి మాత్రమే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ డబ్బులు అయితే ఇవ్వబోతుందండి. ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గమనించాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలందరూ కూడా గమనించాలి. కాబట్టి మహిళలందరికీ కూడా మనకు ఎవరైతే Aadhaar card, ration card, bank account, అలాగే నా మనకు సొంత స్థలం అనేది కలిగి ఉండాలి. ఈ నాలుగు కలిగి ఉండి మనకు నాలుగు వందల చదరపు గజాల్లో అయితే ఇంటినైతే నిర్మించాల్సి ఉంటుంది. ఇలా నిర్మించే వారికి మాత్రమే ఐదు లక్షల రూపాయలు అయితే ఇస్తారండి. ఇంకా ఎవరైతే మనకు గిరిజనులు ఉన్నారో వారికి మాత్రం ఆరు లక్షల రూపాయలనైతే ఇస్తారండి. ఆరు లక్షల రూపాయలనైతే గిరిజనులకు ఒక లక్ష రూపాయలు ఎక్కువ అనేది పెంచి వారికి ఆరు లక్షల రూపాయలను ఇవ్వనున్నట్లు మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా తెలియజేశారనమాట. కాబట్టి మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు మామూలు వారికి ఐదు లక్షల రూపాయలు ఇంటిని నిర్మించుకోవడానికి, ఇక మిగిలిన వారికి ఆరు లక్షల రూపాయలు గిరిజనులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆరు లక్షల రూపాయలు ఇవ్వనున్నట్లు కూడా మన తెలంగాణ cm revanth reddy గారు, డిప్యూటీ సీఎం గారు కూడా తెలియజేశారనమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారికి డ్వాక్రా మహిళలకు ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే వేస్తున్నారు. అలాగే మనకు ఈ ఇందిరమ్మ ఇల్లు అనే పథకం ద్వారా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మందికి చొప్పున మనకు డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. ఇక దీనికి సంబంధించి మనకు ప్రత్యేకంగా సర్వే అనేది కూడా నిర్వహించబోతున్నారు. ఈ సర్వేలో ఎవరైతే మనకు అర్హత అనేది చూపిస్తుందో అటువంటి వారందరికీ కూడా మన తెలంగాణ cm revanth reddy గారు, డిప్యూటీ సీఎం గారు మనకు ఈ పథకాలకు సంబంధించినటువంటి నిధులను అయితే విడుదల చేయబోతున్నారండి. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఈ రెండు పథకాల ద్వారా మనకు అంతిమంగా మనకు వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక వీటితో పాటు కూడా మనకు మరొక పథకానికి సంబంధించిన నిధులను అయితే విడుదల చేయాలని మహిళలందరూ కూడా కోరుతూ ఉన్నారండి. ఇక దీని పట్ల మన తెలంగాణ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు నిన్న అధికారులతో సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఆల్రెడీ దరఖాస్తు కూడా చేసుకున్నారండి. మీరు ఈ పథకానికి సంబంధించి ఎవరైతే మనకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల కోసం దరఖాస్తు చేసుకున్నారో అటువంటి మహిళలందరికీ కూడా మనకు తెలంగాణ cm revanth reddy గారు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి అధికారులతో సమావేశాలు అనేది ఏర్పాటు చేసి మనకు ఏ విధంగా ముందుకెళ్ళాలి, మనకు ఈ పథకానికి సంబంధించి ఎంతమంది అర్హులైతే ఉన్నారు, ఏ విధంగా మనకు ఈ పథకానికి అర్హులను ఎంపిక చేయాలి, అలాగే ఎంత డబ్బులు అవుతుందనేది అధికారులతో చర్చించడం జరుగుతుందండి. ఇక అధికారులతో చర్చలు పూర్తయిన తర్వాత బడ్జెట్ అనేది కేటాయించుకున్న తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకి ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్కు ఈ ఫ్రీ కరెంటుకు ఏ విధంగా అధికారులు అనేది సర్వే చేశారో అదేవిధంగా మనకు అధికారులు అయితే మీ ఇళ్ల వద్దకే వస్తారండి. మీ ఇళ్ల వద్దకు ఎవరైతే ఈ దరఖాస్తు చేసుకున్నారో ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలకి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారి ఇళ్లకైతే మనకు అధికారులు అనేది రావడం జరుగుతుంది. అధికారులు వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా Aadhaar card, bank account, phone number, ration card ఇవన్నీ కూడా ఖచ్చితంగా రెడీగా పెట్టుకోవాలండి. ఈ మూడు పత్రాలు ఖచ్చితంగా ఉండాలి. వీటితో పాటు ఫోన్ నెంబర్ కూడా ఉండాలి. ఫోన్ నెంబర్ అనేది ఉంటే మీకు మెసేజ్ అనేది వస్తుందండి. దరఖాస్తు చేసుకున్నట్లు మీకు మెసేజ్ వస్తుంది. అలాగే మీకు డబ్బులు ఈ తేదీన వేస్తామని మెసేజ్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఫోన్ అయితే లేని వారు ఎవరూ లేరు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ నెంబర్ అనేది కూడా ఉండాలి. Aadhaar card, ration card, bank account, phone number ఈ ఫో ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. అధికారులు అయితే మనకు ఈ వారంలోనే సర్వేకి అయితే రాబోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆర్థిక సంవత్సరం ముగిసే సమయం అనమాట. ఇక ఈ ఆర్థిక సంవత్సరం ముగి ముగియక ముందు ఈ డబ్బులు అయితే వేయడానికి వీల్లేదండి. ఈ ఆర్థిక సంవత్సరం అనేది ముగిసిన తర్వాత మనకు వచ్చే నెలలో అయితే ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయబోతోందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నేను ఏవైతే పత్రాలు చెప్పానో ఆ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీకు తప్పకుండా అధికారులు అయితే సర్వేకి వస్తారండి ఈ నెల చివరి వారంలో. ఈ నెల చివరి వారంలో వారు సర్వేకి వచ్చి వారు ఖచ్చితంగా ఈ పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే మీకు విడుదల చేసి మీరు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి తెలంగాణ cm revanth reddy గారు, డిప్యూటీ సీఎం గారు అయితే మనకు సర్వే అనేది పూర్తయిపోయిన తర్వాత ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఎన్నో పథకాల ద్వారా ఆర్థిక సాయం అనేది చేసి వారిని ఆర్థికంగా నిలబెట్టడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అడుగులైతే వేస్తుందండి. కాబట్టి తప్పకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాల డబ్బులు ఖచ్చితంగా జమ అవుతుందని మన తెలంగాణ cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఇది మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.